కాబట్టి కాబట్టి జాతికి మేము బలం అన్నా అని కంకరం కట్టించి వాళ్ళ సేవాతత్పరత వాళ్ళకు ఎక్కువ మత్తు మీద పోస్టులు కూడా వదిలేసుకుని జాతి గురించి వాడుకున్న నాయకులు గుర్తించుకోవడం గుర్తుంచుకోడు మాత్రమే కాదు మనం చదువుకున్నా చదువు లేకపోయినా తోటి సహోదరుకి సహాయపడే మంచి మనస్తత్వం మనకు ఉండాలి ఎప్పుడైతే ఆ విధంగా ఉంటామో మన నాయకులకి అప్పుడు గౌరవం మనం గుర్తించుకుని కొన్ని ఉత్సవాలు చేసుకోవడం మంచిదే కానీ దానికంటే ఇంకో ఏంటంటే వాళ్ళ బాటలో మనం నడిసి వచ్చాము మనం మనం అందరూ డిగ్రీలు చదవరు లేకపోతే అందరూ కూడా నాయకులు అవ్వరు కానీ మన తోటి జాతికి మనం సహకరించే విధంగా లేకపోతే ఆ జాతికి ఎప్పుడైతే సహకరిస్తామో గ్రామానికి గ్రామాన్ని సహకరించే వంట వంట జిల్లాకి ఇలాగ మనకి మనకున్న ఆ యొక్క ఫలాలు లేకపోతే మనం ప్రశ్నించే తప్పు మనకి ఎప్పుడైతే ఉంటుందో మన జాతి అభివృద్ధికి దోహదపడుతుంది కాబట్టి ఆ విధంగా మనం ప్రశ్నించే మాత్రమే కాదు సేవా దొంగలు చేసే విధంగా కూడా మన కార్యక్రమాలు ఉండాలి ఒక విధంగా నేను మన తమ్ముడు రాజ్యాంగం మెచ్చుకుంటాను ఎందుకంటే ఇక్కడ ఉన్న నేను లేకపోయినా ప్రశ్నించడం జాతికి ఏదైనా వస్తుందంటే అడగడం ఆ విధంగా ఉండాలి మనం మనం ఆ విధంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మన అభివృద్ధి బలాలు మనకు అందుతాయి మరి కొన్ని విధంగా మనం చూసిన మనవాడు చేసినప్పుడు మన కొంతమందికి ఈ పెన్షన్ విషయంలోనూ ఆయన తిరిగాడు చేసి పెట్టాడు అదేవిధంగా ఏదైనా జాతికి వస్తుందంటే కొంచెం మన వాడుకు సహాయం ఈ విధంగా ప్రశ్నించడం అది మనకు వచ్చే విధంగా ప్రయత్నం ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఎప్పుడైతే మనం సేవలు తాగా చేసుకుంటామో జాతికి మాత్రమే కాదు మొత్తం గ్రామానికి కూడా ఉపయోగపడుతుంది సో ఆ విధంగా మనం చదువున్నా చదువు లేకపోయినా డబ్బు ఉన్నా డబ్బు లేకపోయినా మన తోటి బిడ్డలకి సాయం చేసే విధంగా మన మనస్థితి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు నాయకులు నిద్ర అయితే పోదు దాంట్ కానీ లేకపోతే ఇలా ఇలా పండుగ చేయడం కానీ కన్నా ఎక్కువ ఏంటి మనం మన తోటి జాతికి మనం చదువుకున్నామంటే ఇదిగో ఎవరైనా కాయత్ చేయలేకపోతే అసలు పూర్తి చేయడం లేదా అతను సలహా ఇవ్వడం ఈ విధంగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మన జాతికి లేదా మన నాయకులు ఇవ్వాలి కాబట్టి ఆ విధంగా మనం మన యొక్క మనస్తత్వాలను దాచుకోవడానికి ప్రయత్నం చేద్దాం జోహార్